సార్, అందరూ వీడియో ఆన్ చేయాలి సార్.
నీ కెమెరాకి నేను పోటీ. ఎట్లా కూర్చున్నాడు పైన.
ఆయన ఏమనుకుంటాడు, ఆషామాషిగా ఉండదు ఆయన.
ఆయన హైట్ రాడు, మమ్మల్ని హైట్ చంపడు.
నా, నరేష్, అట్లే ఉండండి. అట్లే ఉండండి. నా, కింద దించు. నువ్వు ఈయన పైకి ఎత్తేస్తాను, మసానన్న.
సార్, ఒక్క నిమిషం, అందరూ చూడండి సార్. సార్, సార్, ఒకసారి చూడండి.
నా, అట్లే ఉండండి.
ఓకేనా, ఓకేనా?
అన్నా, అందు మేడం.
అక్క, చూడండి అక్క.
నా, అట్లే ఉండండి.
Okay, okay, okay. ఓకేనా? ఓకేనా?
అట్లే ఉండు, పర్వాలేదు, అట్లే ఉండు. ఓ, మసానన్న, చెయ్యి ఎత్తునా. రమ్మని చెప్పు, ఇప్పుడు రమ్మని, ఇప్పుడు నిలబెట్టు. నిలబెట్టి దీని ఇప్పుడు.
ఈరోజు మన చిత్తూరు district drugs association సంబంధించి ఇక్కడ బిల్డింగ్ ఓపెనింగ్కి ఆహ్వానించిన committee and drugs inspector మరియు అసోసియేషన్ మెంబర్స్ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా ఆరోగ్య శాఖ మంత్రివర్యులైన సత్యకుమార్ యాదవ్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. వారు ఈరోజు రాష్ట్రంలో అనేక జిల్లాల్లో వర్చువల్గా ఇనాగ్రేట్ చేయడం జరిగింది. సో ఇదివరకే ఒకసారి మంత్రివర్యులు చిత్తూరు పర్యటనకు వచ్చినప్పుడు మన జీహెచ్ కావచ్చు, మనకి ఇంకా ఇక్కడ ఏమేమి లోపాలు ఉన్నాయో వాటన్నిటిని మనం రిక్వెస్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా నిన్న 3 కోట్ల 84 లక్షలు కూడా చిత్తూరు నియోజకవర్గానికి సంబంధించిన అన్ని హాస్పిటల్ రెనోవేషన్స్ కావచ్చు, ఇంకొన్ని పిహెచ్సిస్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. అందుకు గాను వారికి మరొకసారి సత్యకుమార్ యాదవ్ గారికి, ఆరోగ్య శాఖ మంత్రి వర్యులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాగే ఇంకా ఇక్కడ చాలా సమస్యలను ఐడెంటిఫై చేసినారు మన కమిటీ మెంబర్స్, మా అరుణమ్మ గారు, అలాగే మా రమేష్ గారు, విజయ్ కుమార్ అన్న, గురజాల సురేష్ కొంచెం ఆవేశంతో ఎటో పోయి ఉండాడు. కాబట్టి ఈ కమిటీ మెంబర్స్ అనేక రకాలుగా ఇక్కడ ఏమేమి ఇష్యూస్ ఉన్నాయో వాటిపైన నాతో చర్చిస్తూ ఉంటారు. ఖచ్చితంగా మీతో అయిపోయిన తర్వాత వారిని ఇక్కడే కూర్చొని మాట్లాడి, ఇంకా ఇక్కడ ఏమైనా సమస్యలు ఉంటే దాన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయి ఖచ్చితంగా వారు అడిగింది చేస్తాం. అలాగే ఈ చిత్తూరు డిస్టిక్ ఇప్పుడు డ్రగ్ అసోసియేషన్ వారు ఉండడానికి సొంత భవనం కావాలి అని డిగ్రీ కళాశాల మ్యాంగో భవన్ పక్కన స్థలం ఉందని గుర్తించారు. ఖచ్చితంగా వారికి ఒక భరోసా అయితే ఇస్తాను. మంచి పని చేయడానికి ఎప్పుడు మా ముఖ్యమంత్రి గారు మేము అహర్నిశలు ప్రజల కోసం కష్టపడతాం కాబట్టి వారు అడిగిన కోరికను కూడా ఖచ్చితంగా మా ప్రభుత్వ దృష్టిలో పెట్టి జిల్లా కలెక్టర్ గారికి కూడా ఇంకొక మెమోరాండం ఇమ్మని చెప్పాను. ఖచ్చితంగా మీకు ఇది సాధ్యమయ్యే విధంగా తోడ్పడతానని తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మా ఇన్స్పెక్టర్ గారు ఇక్కడే ఉన్నారు మేడం. ఎనీ మెడికల్ షాపు మీరు సడన్ విజిట్ పోండి. ఎందుకురా అంటే ప్రజలకి అన్ఎడ్యుకేటెడ్ ఎక్కువ ఉంటారు. ఈ డిజీజెస్ వచ్చేదంతా ఎవరికి వస్తుందంటే బిలో మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎక్కువ. వాళ్ళు ఉన్న ప్లేసెస్ కావచ్చు, అక్కడ ఇబ్బందుల కారణంగా రోగాలు వస్తుంటాయి. వారికి ఆ మెడిసిన్ పైన అవగాహన కూడా ఉండదు. సో మీరు అన్ని మెడికల్ షాప్స్ని సర్ప్రైజ్గా విజిట్ చేసి, మెడిసిన్స్ చెక్ చేసి, చిత్తూరు నియోజకవర్గ ప్రజల్ని మాత్రం కాపాడే బాధ్యత మీ పైన ఉంటుంది. మీకు ఎప్పుడు ఏ సహకారం కావాలన్నా మన కమిటీ మెంబర్స్ ఎవరైతే ఈ జిహెచ్కి ఉండారో వారి సహకారం కూడా తీసుకోండి. మరి మా అరుణమ్మ అయినా లేదో మా విజయ్ కుమార్ అయితే అర్ధరాత్రి పిలిచినా వస్తారు, ఆ భయం ఏం లేదు. వాళ్ళకి పని ఇంటెన్షన్ ఎక్కువ. మా రమేష్ అన్న అంటే మా చుడా చైర్పర్సన్తో తిరుగుతుంటాడు కాబట్టి ఒకవేళ రాకపోయినా వస్తాడు, ఆయనకు కూడా భలే ఇంట్రెస్ట్. ఇంకా మా సూర్య చెప్పే పనిలో గొడవ చేస్తాడు కావాలంటే, ఎడ పోయాడు ఇప్పుడు అలిగి. సో వీళ్ళ నలుగురిని సెలెక్ట్ చేసిన రీజన్ they are honest. వీళ్ళతో మీకు ఇంకా ఏమైనా అవసరం ఉండే సపోర్ట్ కూడా తీసుకొని ఖచ్చితంగా దీన్ని బాగా ఇంప్రూవ్ చేసే బాధ్యత మీరు తీసుకోండి. Okay, thank you.